నెల్లూరు జిల్లా రాపుడు మండలం మా గ్రామంలో సాగుబడిలో ఉన్న వ్యవసాయ భూమిని మా వారి పేరు మీద ఉన్న పొలాన్ని మా బంధువులే బాగాలు కావాలని చాలా ఇబ్బంది పెట్టారు ఈ సమస్యను ఆర్డీఓ దృష్టికి తీసుకుపోగా ఆర్డీఓ గారు సమస్యను పరిష్కరించారు వెంటనే ఎంఆర్ఓ గారికి కూడా ఫోన్ చేసి ఇది వాళ్ళ భర్తది రేవురి రమణే వారి కుటుంబానికే చెందుతుంది ఇలా చేయడం కరెక్ట్ కాదని ఎంఆర్ఓతో మాట్లాడడం జరిగింది దయతో మా పొలాన్ని మాకు ఇప్పించాలని ఆర్డీఓ మేడం గారిని కలవడం కోరణమైంది మాకు చాలా సంతోషం వేసింది దయచేసి ఎంఆర్ఓ గారు మా పొలాన్ని మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం ఈ సమస్యల పరిష్కరించటకు ఆల్ ఇండియా కౌన్సిలర్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ సౌత్ ఇండియా ప్రెసిడెంట్ సాల్మాన్ రాజు దృష్టికి తీసుకుపోగా మా సమస్యను సానుకూలంగా చేశారు రత్నమ్మ రాపూరు మండలం నెల్లూరు డిస్టిక్ మేము ఒక పది సంవత్సరాల నుంచి ఉమ్మడి కుటుంబంలో చాలా సతమతం అవుతున్నామండి మా వారి పేరులో ఉన్న పొలము మా మరిది వాళ్ళు ఒప్పుకోకుండా వాళ్ళకు కూడా భాగాలు కావాలని చాలా ఇబ్బంది పెట్టారు మా వారు చాలా సంవత్సరాలు కూడా ప్రయత్నం చేశాడు చేసినా కూడా వాళ్ళు సమాధానం చెప్పకుండా తప్పించుకొని తిరుగుతూ పైగా మాపైనే బ్లేమ్ వేస్తూ చాలా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు మేము ఈ సమస్యను ఆర్డిఓ గారి దృష్టికి మేము తీసుకొని వచ్చాము ఆర్డిఓ గారు చాలా సావధానంగా దాన్ని రిసీవ్ చేసుకొని మాకు సమస్యని సాల్వ్ చేశారు తర్వాత వెంటనే ఎంఆర్ఓ కూడా ఫోన్ చేసి ఇది వాళ్ళ భర్తది రేవు రమణ ఇది అది వాళ్ళ కుటుంబానికే చెందుతుంది వాళ్ళ పిల్లలకే చెందుతుంది ఇట్లా చేయడం తప్పని ఎంఆర్ఓతో గారితో మాట్లాడారు దయచేసి మా బలం మాకు ఇప్పించమని మేము ఆర్డీఓ మేడం కోరాము ఆమె చేస్తానని చెప్పి చెప్పారు మేడం గారు దానికి మాకు చాలా సంతోషం దయచేసి ఎమ్ఆర్వు ఎమ్ఆర్వు గారు కూడా మా ఫలం మాకు ఇప్పించాలని మేము కోరుతున్నాము సమస్యలు పరిష్కరించుకోవడం మా సమస్యను పరిష్కరించుకోవడానికి ఆల్ ఇండియా కౌన్సిలర్ హ్యూమన్ రైట్స్ దృష్టికి తీసుకొని వచ్చాము సమీర్ సార్ గారు మా సమస్యను చాలా చాలా సానుకూలంగా చేశారు దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీడియా మిత్రులారా గుడ్ ఈవినింగ్ అండి ఈరోజు నెల్లూరు జిల్లా రాపూరు మండలం సంబంధించినటువంటి రేవూరు రత్తమ్మ వారు భర్త అయినటువంటి రేవూరు రమణయ్య వారు ఆరు ఆరు మంది అన్నదమ్ములు వాళ్ళు రాపూరి మండలానికి సంబంధించినటువంటి సమీప గ్రామస్తులు అయినా వాళ్ళకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో లీస్ పట్ట చెరుపురం వరకు లీస్ పట్ట ఇవ్వడం జరిగింది అన్ని వారి అన్ని వారి పరిస్థితుల మధ్య వారి భర్త అనారోగ్య పరిస్థితుల వల్ల దాన్ని రెన్యువల్ చేసుకోలేక ఆ తదుపరి నలభై వేల పైగా వాళ్ళ సాగులో ఉన్నటువంటి భూమిని వాళ్ళ భర్త పేరు ఉన్నటువంటి భూమిని వారి అన్నదమ్ములు కూడా కావాలని కోరడం జరిగి పలుసార్లు అనేక సార్లు వారిని ఇబ్బంది పెట్టడం జరిగినటువంటి పరిస్థితుల్లో ఆ తదుపరి ఆల్ ఇండియా కౌన్సిల్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ నుండి సౌత్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి సాల్మాన్ రజనం కలిసి మాకు వారి ఇంటిమేషన్ లెటర్ పెట్టుకున్న తర్వాత మేము ఆ విషయమై నెల్లూరు జిల్లా ఆర్డీఓ గారి సమీపానికి తీసుకొని వెళ్ళి ఇదిగో సార్ మేడం గారు ఇన్ని సంవత్సరాలుగా ఆ సమస్య వారి మధ్య నలుగుతూ ఉన్నది మరి వారి భర్త పేరు మీద ఉన్నటువంటి ఆ భూమిని వచ్చి వాళ్ళ అనస అన్నదమ్ములు కూడా కావాలని కోరడం అనేది ఇది సమంజసం కాదు కాదు మేడం కాబట్టి మీరు మంచి మనసుతో మీరు ఆలోచించి వారికి న్యాయం చేయడం చెప్పి ఎన్ని వెంటనే ప్రస్తుత ప్రస్తుతం ప్రజెంట్లీ ఉన్నటువంటి లక్ష్మీ నరసింహంలో ఎంఆర్ఆ్ గారికి ఫోన్ చేసి ఇదిగో వారి సమస్య అది రీజ్లాండ్ ఉండేట సమస్య రేవు రత్నమ్మ దృష్టికి తీసుకుని వచ్చింది దాని విషయం మేము ఏంటి అని అడిగినప్పుడు నిజమని మేడం అని వారిని స్పందించి దాన్ని త్వరగా వాళ్ళకి మొత్తానికి విశావలో దానికి డ్యూటీ కట్టుకున్న తర్వాత దాన్ని రెమలు చేసి వారికి అప్పగించండి అనే విషయము ఆర్టీఓ మేడం గారు స్పందించడాన్ని బట్టి మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం కాబట్టి నిజముగా వారు ఆ రత్నం పట్ల చేయడానికి చూపించినటువంటి చొరవను బట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఆ తదుపరి విషయమై మనం మేము పెట్టినటువంటి ప్రెస్ మీట్లో జోరేపల్లి గ్రామానికి చెందినటువంటి వల్లూరు ఎకడస విషయము అది చాలా రోజులుగా పెండింగ్లో ఉండే సమస్యను తీసుకొని వచ్చి ఏ విధమ చేతనైనా దాని విషయం ఏమైంది మేడం అడిగినప్పుడు ఎని వెంటనే లక్ష్మణి గారికి ఫోన్ చేసి దాని విషయం ఏమైందని చెప్పేసి ఆమె పెట్టినటువంటి మెసేజ్ చూసుకున్న తర్వాత దాన్ని ఇరువైండి ఇరువురికి నోటీసులు జారీ చేసిన తర్వాత ఒక ఏడు రోజుల్లో క్యాన్సిల్ చేసి ఏ భూమి అయితే ఏ వ్యక్తి అయితే దాన్ని అపహరించి దుంగిలించుకున్నాడో ఆ వ్యక్తి నుంచి ఆ ఒలూరు ఎగర్స్పై పెద్ద పెద్ద ఆయనకి ఆ భూమిని అప్పగించడం ఆమెని ఆమె హృదయపూర్వకంగా స్పందించి చెప్పడంలో ఆమె హ్యాడ్స్టాప్ చేసి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి ఈ సమస్యను అంతటినీ పరిష్కరించుకోవడానికి రాపూర్ మండలంలో అనేక సమస్యలు పుట్టగొడుకులాగా మా ఎదుటికొస్తూ ఉన్నాయి వాటి పరిష్లించే మంచి మావంతి సహకరించి ముందుకెళ్ళడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను